తెలంగాణకు మరోసారి వర్షం హెచ్చరికలు జారీ అయ్యాయి. రాష్ట్రంలో రాగల 3 నుంచి 4 రోజుల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. బంగాళాఖాతంలో ఏర్పడనున్న అల్పపీడనం, ఉపరితల ఆవర్తనం ప్రభావంతో రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు పడే అవకాశం ఉందని తెలిపారు. ప్రస్తుతం దక్షిణ అండమాన్ సముద్రాన్ని ఆనుకొని ఉన్న ఆగ్నేయ బంగాళాఖాతంపై ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి 1.5 కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉందని చెప్పారు. ఇది మరింత బలపడి 48 గంటల్లో పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ దక్షిణ మధ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా మారే అవకాశం ఉందన్నారు. ఈ పరిణామాలు తెలంగాణపై తీవ్ర ప్రభావం చూపనున్నాయని వెల్లడించారు. ముఖ్యంగా హన్మకొండ, జనగాం, సిద్దిపేట్, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, కరీంనగర్, పెద్దపల్లి, భూపాలపల్లి, వరంగల్, వికారాబాద్, సంగారెడ్డి, వనపర్తి జిల్లాలో విస్తారంగా వానలు కురిసే అవకాశాలున్నాయన్నారు. ఈ మేరకు ఆయా జిల్లాలకు వాతావరణ కేంద్రం ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. మరిన్ని వెదర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ఇప్పుడే ఫాలో అవ్వండి.